నియోజకవర్గానికి చెందినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సింగారెడ్డి కోటిరెడ్డి గారిని మరి ఏ విధంగా జైలు దాకా కూడా తీసుకొచ్చారనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు మరి వారిని ఈ రోజున మేము వారి కుటుంబ సభ్యులు మా బాబాయ్ గారు ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారిని పరామర్శించడం జరిగింది మరి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో అనేటువంటి విషయానికి ఈరోజు చూసినట్టయితే మరి ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంత పెద్ద ఆయనని అంత పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయన్ని మరి అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేసి జైంపాలు చేశారో ఇదే నిదర్శనం అని చెప్పచ్చు ఆ గ్రామంలోకి ఆ గ్రామ సచివాలయంలోకి ఎంపీడీఓ గారు వస్తే తనకున్నటువంటి గ్రీవెంతసులు సింగారెడ్డి కోటరెడ్డి గారు అని పెట్టి తనకున్నటువంటి గ్రీవెంతులు తన బాధలేవో తెప్పుకోవడానికి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో తనతో మాట్లాడితే మరి ఏ విధంగా రకరకాల కేసులు పెట్టి రకరకాల సెక్షన్స్ పెట్టి మరి ఈ రోజున జైలు పాలు చేశారో మనం చూస్తా ఉన్నాం నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది కనీసం మానవత్వం కూడా లేదా అండి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అంతేనా కేవలము ఒక అధికారికి సమస్యలు చెప్పడానికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం సెక్షన్లు పెడతారండి మీరు ఆ సెక్షన్ చదువుతాను నేను వన్ థర్టీ టూ క్రిమినల్ అసాల్ట్ ఆఫ్ ద పబ్లిక్ సర్వే వైల్ డిశ్చార్జింగ్ హర్ డ్యూటీస్ సెవెంటీ నైన్ సెక్షన్ సెవెంటీ నైన్ ఇన్సల్టింగ్ ద మోడెస్టీ ఆఫ్ ఉమెన్ సెక్షన్ త్రీ ఫిఫ్టీ వన్ బై వన్ క్రిమినల్ ఇంటిడిమిడేషన్ త్రీ ట్వంటీ నైన్ బై త్రీ క్రిమినల్ రెస్పాన్స్ ఈ క్రిమినల్ రెస్పాన్స్ అంటే ఏంటన్నా క్రిమినల్ రెస్పాన్స్ అంటే ఎక్కడైనా ఒక ప్రైవేట్ లో ఏమైనా అని హరేస్ట్ చేస్తే ఇంకేదన్నా అయితే క్రిమినల్ రెస్పాన్స్ ఉంటుంది కానీ ఇక్కడ క్రిమినల్ ట్రెస్ ఏంటి ఒక గవర్నమెంట్ ప్లేస్ లో ఆ గవర్నమెంట్ అధికారితో తనకున్న గ్రీవెన్సెస్ వెళ్ళి ఈ నాయకుడు చెప్తే గవర్నమెంట్ ఆఫీస్లో క్రిమినల్ ట్రెస్ పాస్ అంటారు ఏంది గ్రీవెన్స్ చెప్పుకోవడానికి వెళ్తే కూడా ట్రెస్ అంటారా ఏంది సెక్షన్ ఒకసారి ఆలోచన చేయాలి అందరూ అలాగే వన్ నైన్టీన్ బై వన్ గ్రీవియస్ హర్ట్ గ్రీవియస్ హర్ట్ అంటే ఏంటి అంటే కొడితే ఆఫీసర్ని కొడితే ఆవిడ బాగా సీరియస్గా అయ్యి లేదా బ్లడ్ ఇంజరీస్ లేకపోతే ఏదన్నా అయితే ఏమంటారు గ్రీవస్ హట్ అంటారు అంటే మాట్లాడితే కూడా ఆమెను కొట్టారని ఆమె గాయాలైనట్టు ఏం పెడుతున్నారు ఏం సెక్షన్ ఇప్పుడు ఏం లేదు అసలు ఏ అసలు ఏం చేస్తున్నారు ఇవా సెక్షన్లు ఇక దీనికి పైగా ఎస్సీ ఎస్కీ అట్రాసిటీ సెక్షన్ ఆఫీసర్కి తన బాధ చెప్పుకోవడానికి ఒక డెబ్బై ఐదు వయసు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పెద్ద మనిషి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు వెళ్ళి తన బాధ అని చెప్తే ఇవాంటి సెక్షన్లు ఇన్ని సెక్షన్లు ఏంటండి అసలు ఏంటి ప్రభుత్వం అసలుకి ప్రభుత్వ ఆఫీసర్లకు మనం ఏమీ చెప్పుకునేటువంటి స్వేచ్ఛ ఈరోజు కామన్ మ్యాన్ లేదా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తి వాళ్ళకున్న ఏ సమస్యని ఏ బాధని ఏ ఆఫీసర్కి కూడా చెప్పుకునేటువంటి ఆ స్వేచ్ఛ మాకు లేదా ఈ సెక్షన్లో పెట్టేవి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి వాళ్ళ యొక్క మనస్సాక్షిని వాళ్ళే ప్రశ్నించుకోవాలి నేను అర్థం చేసుకోగలుగుతున్నా కానీ ఇంత దారుణమా అంటే ఎక్కడి నుంచో ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఇలాంటి ఈ సింగారెడ్డి కోటరెడ్డి నా టార్గెట్ అర డజన్ కేసులు పెట్టుకుంటారో డజన్ కేసులు పెట్టుకుంటారో ఏం సెక్షన్లు పెట్టుకుంటారో పెట్టుకోండి తీసుకొచ్చి లోపలేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ప్రెజర్కి పోలీసులు ఈ విధంగా అధికారులు ఈ విధంగా సెక్షన్లు పెట్టి బెయిల్ తీరుస్తారండి ఇది న్యాయం ఇది సంస్కృతి ఇంత చెడు సంస్కారానికి ఇంత చెడు కల్చర్ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు నేను హెచ్చరిస్తున్నాను ప్రతి ఒక్క ఆఫీసర్లని ఇళ్ల ఇదే ప్రభుత్వం కాదు అలాగే లోపల మా సతంపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజశేఖర్ రెడ్డి అనే సోషల్ మీడియాకి చెందినటువంటి కురణి కూడా అతన్ని కూడా మేము పరామర్శించడం జరిగింది ఒక మూడుగా బాధ చెప్తా ఉన్నాడు ఎక్కడెక్కడి నుంచో కేసులు పెడుతున్నారు ఎక్కడెక్కడి నుంచో ఏవో సెక్షన్లు అంటున్నారు అసలు కనీసం నాకు సంబంధం లేని వాటిలో కూడా నన్ను లాగుతున్నారు ఏంటని చెప్పి అబ్బాయి చెప్తా ఉన్నాడు ఏమవుతుందండి అసలు ఈరోజు ప్రశ్నించే గొంతే ఉండద్దు ఈ ప్రశ్నించే గొంతులో గొంతు నొక్కేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది ఈ ప్రభుత్వము ఏవైతే మోసపు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని అవ్వని ఇవ్వని చెప్పి మరి ఏ విధంగా అధికారంలోకి వచ్చారో వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ల మీద ఏమాత్రం కూడా దృష్టి పెట్టలేదు పైగా వాళ్ళు పెద్దగా చేసేటువంటి నమ్మకం కూడా ప్రజలకు కలగట్లేదు ప్రజలు కూడా ఆలోచనకు వచ్చారు ఇవన్నీ కూడా ఈ అయ్యేవి కాదు అనవసరంగా మోసపోయామనేటువంటి ఆలోచన ఆల్రెడీ ప్రజలకు ప్రజలకు వచ్చేసింది ఏంటా అని ప్రశ్నిస్తే ఈ సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా ఈ విధంగా ఇబ్బందులు పెట్టి ఈ విధమైనటువంటి హెరాస్మెంట్ను గురి చేసి ఈ విధంగా జైలు పాలు చేసి మానసికంగా వాళ్ళని దెబ్బతీయడం వాళ్ళ కుటుంబ సభ్యులు దెబ్బతీయడం నేను ఒకటే చెప్తా ఉన్నాను అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు మీరు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఒక చెడు సాంప్రదాయాన్ని ఏదైతే ఒక దానికి దారితీస్తూ ఉన్నారో ఇది కూడా కరెక్ట్ కాదు ప్రజలన్నీ గమనిస్తున్నారు కానీ ఎవరు కూడా మీరేదో పెట్టారని భయపడి అధైర్యపడి ఏదో అని మీరు అనుకుంటే మాత్రం తప్పే ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలో లేరు ధైర్యంగా ఎదుర్కొంటాం మా నాయకుడు జగనన్న మాకు అండగా ఉన్నా